శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 15వ భాగం. పాయస విభాగం. రామ లక్ష్మణ భరత శత్రుఘ్న జననం. శ్రీ మహావిష్ణువులో అర్ధాంశ రాముడు, అతనిలో చతుర్థాంశ భరతుడు, అర్ధాంశ లక్ష్మణుడు, మరొక చతుర్థాంశ శత్రుఘ్నుడు. పాయసం పంచిన పరిమాణంలోనే అవతారాంశులు. తనకు ఇచ్చిన పాయస భాగాన్ని కౌసల్య అందరికంటే ముందు భుజించింది. అందుకనే అందరికంటే పెద్దవాడు రాముడు జన్మించాడు. సుమిత్ర తనకు ఇచ్చిన పాయస భాగాన్ని వెంటనే భుజించకుండా మిగిలిన దాన్ని మహారాజు ఎవరికి ఎలా ఇస్తాడో అని క్షణకాలం వేచి చూచింది. ఈలోగా తనకు అందిన భాగాన్ని కైక భుజించింది. అప్పుడు మిగిలిన భాగాన్ని కూడా దశరథుడు సుమిత్రకివ్వగా రెండూ కలిపి చివరగా భుజించింది. అందుకని ఇదే క్రమంలో భరతుడు, లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. ఇది సాంప్రదాయకుల సమన్వయం. రాముని జనన కాలంలో అయోధ్యలో ప్రజలందరికీ మహోత్సవం అయ్యింది. పండుగ చేసుకున్నారు. వీధులన్నీ నటనర్తక గాయక గాయనీమణులతో నిండిపోయాయి. గాన వాద్య ఘోషలతో పెద్ద కోలాహలం చెలరేగింది. సూత వంది మాగధులకు బ్రాహ్మణులకు గోవిత్త సహస్రాలను దశరథుడు పంచిపెట్టాడు. ఇంకా చాలామందికి చాలా బహుమతులు అందించాడు. ఆనందోత్సాహాలతో 11 రోజులు గడిచాయి. 12వ నాడు నామకరణ మహోత్సవం జరిగింది. జ్యేష్ఠునికి రాముడని, కైకేయీ పుత్రునికి భరతుడని, సుమిత్ర కొడుకులకు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు అని వశిష్ఠుల వారు నామకరణం చేశారు. జాతకర్మాదులు జరిపించారు. పౌర జానపదులకు బ్రాహ్మణులకు దశరథుడు బ్రహ్మాండమైన విందు చేశాడు. రత్నరాసులు పంచిపెట్టాడు. వీరిలో జ్యేష్ఠుణ్ణి చూస్తే తండ్రికి చెప్పరాని ఆనందం కలుగుతోంది. సర్వప్రకృతి ఆనందపరవశం అవుతోంది. నలుగురూ వేద వేదాంగాలను అభ్యసించారు. ధనుర్వేదంలో నిష్ణాతులయ్యారు. సకల నీతి శాస్త్రాలు అభ్యసించారు. గజ అశ్వ రథ విద్యలు నేర్చారు. గురు శుశ్రూషారతులు, పితృ శుశ్రూషారతులుగా దినదిన ప్రవర్ధమానులయ్యారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.